ప్రకాశం బ్యారేజ్ వద్ద తాజా పరిస్థితి మా ప్రతినిధి రమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Rani. Vijayawada Prakasam barrage వద్ద వరద చాలా వేగంగా గణనీయంగా తగ్గుతుంది. గడిచి చూస్తే కనుక నిన్న ఇరవై నాలుగు గంటల్లోనే దాదాపు ఐదు లక్షల క్యూసెక్కుల మేర వరద తగ్గిపోయింది. నిన్న ఇదే సమయానికి తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు విడుదలై సముద్రంలో కలిసింది. ఎగువ నుంచి అంతే మొత్తంలో నీరు ఇక్కడికి చేరుకుంది. ఇవాళ చూస్తే కనుక చాలా ఎక్కువగా వేగంగా ఈ ప్రవాహం అయితే తగ్గిపోతుంది. కొద్దిసేపటి క్రితము ఈ ఇరిగేషన్ శాఖ విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం చూస్తే కనుక ప్రస్తుతం నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల నూట తొంభై నాలుగు క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీకి చేరుకుంటుంది. ప్రస్తుతం పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తుల ఎత్తులో నీరు ప్రవహిస్తూ ఉంది. డెబ్బై గేట్లు తెరిచి నీటిని దిగువకు సముద్రంలోకి విడుదల చేస్తూ ఉన్నారు. ఐదు వందల క్యూసెక్కుల నీటిని ప్రస్తుతం కాలువల ద్వారా విడుదల చేస్తున్నారు. అయితే ఎగువన ఈ ఖమ్మంలో కావచ్చు, అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో కావచ్చు, ఈ వరదలు లేకపోవడం, అలాగే నదుల ఉధృతి కూడా తగ్గిపోవడంతో వరద గణనీయంగా తగ్గుతుంది. ప్రస్తుతం పులిచింతల వద్ద కూడా చాలా తక్కువగా ప్రవాహం ఉంది. చాలా వేగంగా అక్కడ కూడా ప్రవాహం తగ్గుతుంది. రెండు లక్షల అరవై వేల క్యూసెక్కుల నీరు అక్కడ నుంచి వస్తుంది. మిగిలిన నీరంతా కూడా ఇటు ఖమ్మం నుంచి వచ్చేటువంటి వాగులు, ఇటు పాలేరు కావచ్చు, మున్నేరు కావచ్చు, తదితర ఉపనదుల వల్ల వస్తున్నటువంటి నీరు కలిసి మొత్తంగా నాలుగు లక్షల ఎనభై ఒక వేల క్యూసెక్కులు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి చేరుకుంటుంది. ఇక్కడ నుంచి మొత్తం వీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. అయితే ప్రకాశం బ్యారేజీ వద్ద ముంపు ఉధృతి ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు విజయవాడలోని ముంపు ప్రాంతాలను కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఒకటవ నెంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. నిన్న రెండవ నెంబర్ ప్రమాద హెచ్చరిక ఉండగా చాలా ఎక్కువగా వరద తగ్గడంతో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికను ప్రస్తుతం అధికారులు కొనసాగిస్తూ ఉన్నారు. ఇటు వరద తగ్గడంతో ఇటు ప్రకాశం బ్యారేజ్ ఎగువన భవన దీపం కావచ్చు, పున్నమి ఘాటు వద్ద కావచ్చు, మొత్తం నీట మునగగా అవన్నీ కూడా ప్రస్తుతం తేలాయి. అంటే ఎగువన ఉన్నటువంటి ఇటు అమరావతి అమరావతి వద్ద కరకట్టల వద్ద కూడా ప్రవాహం చాలా తక్కువగా కొనసాగుతుంది. అయితే గుంటూరు జిల్లాలో కొన్ని లంక గ్రామాలు నీట మునిగాయి. అక్కడ అంతా కూడా ఇప్పుడు వరద తగ్గడంతో అవన్నీ గ్రామాలు తేరుకుంటున్నాయి. ఇటు దిగువన నాగాయలంక, అవనిగడ్డ తదితర ప్రాంతాలన్నింటి కూడా వేలాది గ్రామాలు నీట మునగడంతో అవన్నీ కూడా ప్రస్తుతం బయటికి వస్తున్నాయి. ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి గేట్ల గేట్లు ధ్వంసం కావడంతో వాటిని మరమ్మతు చేసేటువంటి పనులపై అధికారులు దృష్టి పెట్టారు. ఎగువ నుంచి దిగువకు కొట్టుకువచ్చినటువంటి మూడు పడవలు ఇక్కడ ప్రకాశం బ్యారేజీ వద్ద ఇరుక్కుపోయాయి. వీటన్నిటి కూడా ప్రవాహం తగ్గితే వెంటనే తీయాలని చెప్పేసి నిన్న గేట్ల నిర్వహణ నిపుణుడు కన్నయ్య నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఐదు లక్షల క్యూసెక్కులు రాగానే గేట్లను గేట్ల వద్ద ఇరుక్కున్నటువంటి ఈ బోట్లను తొలగించి ప్రవాహానికి ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాలని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ వీటిని తొలగించినటువంటి ఏర్పాట్లు అయితే అధికారులు చేస్తున్నారు. వారు ప్రస్తుతం విజయవాడ నుంచి ఆదేశాలు ఇచ్చి వారు వెళ్ళారు. తర్వాత ఈ ఈ గేట్ల మరమ్మతు సమయంలో వారు ఇక్కడికి చేరుకుంటారు. ప్రస్తుతం ప్రభుత్వ సలహాదారు కేవీ కృష్ణారావు ఇక్కడే ఉండి అధికారులను, ఇరిగేషన్ శాఖ అధికారులతో ఈ గేట్లను గేట్ల వద్ద ఇరుక్కుపోయినటువంటి ఈ పడవలను ఎట్లా తీయాలనేటువంటి అంశంపైనే ప్రస్తుతం సమాలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించిన నిపుణులను రప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చూస్తే కనుక ప్రకాశం బ్యారేజీ వద్ద అరవై ఏడవ గేటు, అలాగే అరవై అరవై తొమ్మిదవ గేటు వద్ద ఈ కౌంటర్ వెయిట్లు అంటారు, వీటిని చాలా భారీగా ధ్వంసమయ్యాయి. వేగంగా వచ్చినటువంటి పడవలు ఇక్కడ బలంగా ఢీకొట్టడంతో చాలా బలిష్టంగా ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లు విరిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం అరవై ఏడవ గేటు వద్ద ఉన్నటువంటి గేటు పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ గే ఈ గేట్లు కింద భాగంలో బాగానే ఉన్నప్పటికీ కౌంటర్ వెయిట్లు రెండు కూడా దెబ్బతిన్నాయి. వీటిని మొత్తం మార్చాలని చెప్పేసి కన్నయ్య నాయుడు నిర్ణయించారు. వీటి తయారీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక్కడ అధికారులు దానికి సంబంధించి తయారు చేసే నిపుణులు ప్రస్తుతం ఆ ప్లానింగ్ చేస్తున్నారు. కొలతలు తీసుకొని వాటిని తయారు చేస్తున్నారు. ఇది మొత్తం పదిహేను రోజులు పట్టే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెబుతున్నారు. రెయ్యింబావులు పనిచేస్తే వారం రోజుల్లో ఈ కౌంటర్ వెయిట్లు తయారవుతాయని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత వీటిని ప్రవాహం తగ్గుతాయి కాబట్టి గేట్లు మూసివేసి ఈ కౌంటర్ గేట్లను కౌంటర్ వెయిట్లను మార్చేటువంటి ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పేసి కన్నయ్య నాయుడు స్పష్టం చేశారు. ప్రస్తుతం అయితే ఈ అడ్డంగా పడినటువంటి బోట్లను ప్రస్తుతం తొలగించేందుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ బోట్లు మీద కూడా అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విచారణ జరుపుతుంది. గతంలోనూ కూడా మూడేళ్ల కిందట కూడా ఈ ఒక భారీ బోటు ఇక్కడ ప్రకాశం బ్యారేజీ వద్ద గేటుకు అడ్డంగా పడి చాలా ఇబ్బందికర పరిస్థితిని తెచ్చిపెట్టింది. ఈ ఒక గేటు ద్వారా పూర్తిగా నీరు దిగువకు పోకపోవడంతో ఎగువన ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పలు గ్రామాలు నీట మునిగాయి. ఇప్పుడు కూడా ఏకంగా నాలుగు పడవలు పైనుంచి ఎగువకు ఎగువ నుంచి వచ్చేసాయి. అవన్నీ కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద అడ్డు అడ్డుపడ్డాయి. ఈ ఈ పడవలు ఎందుకు వచ్చాయి, ఏంటి అనేటువంటి విషయంపై ప్రస్తుతం అయితే అధికారులు విచారణ జరుపుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రస్తుతం అయితే వీటికి సంబంధించిన విచారణ పోలీసులు చేస్తూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా ఏమైనా వదిలారా లేదంటే ప్రమాదవశాత్తు కొట్టుకు వచ్చాయా అనేటువంటి అంశంపైన కూడా పోలీసులు దృష్టి సారించారు. వీటికి సంబంధించి అంటే ఇప్పుడు ఎవరు యజమానులు అయితే ఎవరు ముందుకు రాలేదు. ఈ పడవలు మావి అనేటువంటి అని అంశంలో ఎవరు పోలీసులకు ఇప్పటివరకు ఫిర్యాదు చేయలేదు. దీని ఎవరివనేటువంటి అంశంపై ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతూ ఉంది. వీటికి సంబంధించిన వివరాలను కూడా నమోదు చేసుకోవడం జరిగింది. అయితే ఈ పడవల వల్ల ప్రవాహం పూర్తిగా మందగించింది. మందగించడం వల్ల కూడా ఎగువన ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని జిల్లా కొన్ని గ్రామాలు నీట మునిగాయి. కొన్ని చాలా వేల ఎకరాల్లో పంటలు కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. దీంతో ఇక భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు కూడా అధికారులు అయితే ప్రస్తుతం దృష్టి సారించారు. ఎగువన ఉన్నటువంటి ఈ నదిలో డ్రించింగ్ చేసేటటువంటి ఈ పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దిగువకు రాకుండా ఉండేలా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశాలు వెళ్ళాయి. ఈ మేరకు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీ వద్ద వరద గణనీయంగా తగ్గుతున్న దృష్ట్యా సాయంత్రానికి రెండు లక్షల క్యూసెక్లు తగ్గినటువంటి అవకాశం ఉందన్నట్టుగా చెబుతున్నారు. పులిచింతల వద్ద రెండు లక్షల క్యూసెక్లు అవుట్ఫ్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా తగ్గుతుందని చెప్పేసి అంటున్నారు. రేపటికంతా అంటే వర్షాలు ఎగువన వర్షాలు కనుక పడకపోతే కనుక చాలా గేట్లు కూడా మూసివేసేటువంటి అవకాశం ఉంటుంది రేపు సాయంత్రానికి అని కూడా చెబుతున్నారు. వరద మొత్తం తగ్గిపోతేనే గేట్లు మూసివేసిన అనంతరమే ఈ మరమ్మతు పనులు చేపడుతున్నారు. ఆలోపే ఈ అడ్డంగా పడినటువంటి పడవలను కూడా తొలగించి సురక్షితంగా తొలగించి బ్యారేజీకి కానీ ఇటు గేట్లకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తన చర్యలు తీసుకునే దిశగా అధికారులు అయితే కార్యాచరణ చేపడుతున్నారు. ఇది ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కేవలం మన శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, ఓ టూ స్టూడియో.